మీ స్పీడ్ చూస్తుంటే వేడి వేడి ఉప్మా తిని వామిటింగ్ చేసుకుని అదే మళ్ళీ తిన్నట్టుందిరా. చూడండి, మీకే ప్రాబ్లం రాకుండా ఉండాలంటే నే చెప్పేది క్లియర్ గా వింటూ నీట్ గా ఫాలో అవ్వండి. పాయింట్ నెంబర్ 1, ఆ తర్వాత ఏ కారణంగానైనా సెల్ఫీ ఫోటోలు ఫేస్బుక్ లో పెట్టద్దు. పాయింట్ నెంబర్ 2, మీరు ఎలా వాళ్ళని ఇంప్రెస్ చేస్తారో అంతే ఇంప్రెస్ గా మీకు మంచి రిజల్ట్ వస్తుంది. So attraction and impress is very very important. Point number 3, ఏ కారణంగానైనా మీ గురించి నిజాలు ఎవరి దగ్గర చెప్పకండి. కేవలం కల్పిత కథలు మాత్రమే లైవ్ లో చూపించండి. పాయింట్ నెంబర్ 4, పొరపాటును కూడా మీరు వాళ్ళ స్పాట్కి వెళ్ళకండి. మీ స్పాట్కి వాళ్ళని ఎత్తుకుని రండి, for safety and security. Point number 5, ఒకవేళ మధ్యలో ఏదైనా తేడా కొడితే మీ ముగ్గురికి తప్ప నాలుగో వాడికి అస్సలు విషయం తెలియకూడదు. ప్రాబ్లం ఏదొచ్చినా మీలో మీరే సాల్వ్ చేసుకోండి.